కాశీలో ఉన్నామని ఎలా అనిపిస్తుంది? అన్ని చుట్టూ గుళ్ళు కనపడుతుండడం వల్ల, అంతేగా? నిజమే కాదు? ఎటు చూసినా గుళ్ళు కనపడుతూ ఉన్నాయి. ఇది కాశీ అని చెప్తున్నారు కాబట్టి కాశీ అని తెలుస్తుంది, అంతే కదా? నిజంగా కాశీ అనుభవంలోకి వస్తుందా అని అంటే చూపుల్లో అనుభవంలోకి వస్తుంది. మనసులో ఎప్పుడు అనుభవంలోకి వస్తుంది అని అంటే, నేను నిజంగా శివుని యొక్క ఇంటిలో నేను ఉన్నాను అని మీకు అనిపిస్తే వస్తుంది కదా. కాశీ అనేది శివుని యొక్క ఇల్లు. ఆ తర్వాత ఎప్పుడో కైలాసానికి వెళ్ళారు, ముందైతే ఇక్కడ కట్టుకున్నారు ఇల్లు. ఇంత పెద్ద ఇల్లు కట్టుకున్నారు ఆయన. మనం ఏం చేస్తాం ఇప్పుడు? మనం ఇల్లు కట్టుకుంటే ఎవరిని ఎక్కువగా ఆహ్వానిస్తాం? ఇక్కడున్న వాళ్ళు, సాధన చేసుకునే వాళ్ళని, యోగ మార్గంలో వెళ్ళే వాళ్ళని మనము ఎక్కువగా ఆహ్వానించుకుంటూ ఉంటాము, వాళ్ళతో సమయం గడుపుతూ ఉంటాం. అలానే శివుడు కూడా ఆయన నిర్మించుకున్న ఇంటిలోకి యోగులను ఆహ్వానిస్తూ ఉండేవారు. ఆ మార్గంలో శివుడు ఏదైతే స్థితిలో ఉన్నారో ఆ స్థితిని పొందటానికి ప్రయత్నం చేసే వాళ్ళని ఇటు ఆహ్వానిస్తూ ఈ క్షేత్రంలో ఉన్నారు. అదే ఆలయాలుగా మారిపోయాయి. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఎన్నో ఆలయాలు యోగులు శివుని కోసం వచ్చి ఇక్కడ ఉండిపోతూ ఇక్కడ ఆ శివ స్థితిని పొందడం కోసము ఉపయోగించినటువంటి వాళ్ళ ఇల్లులే ఇక్కడ ఆలయాలు అవన్నీ. మీరు ఎటు వెళ్ళి చూడండి, ఇగో ఇది అత్రి మహర్షి ప్రతిష్ఠించిన శివలింగము, అగస్త్యముని ప్రతిష్ఠించిన శివలింగము. ఇలా ఏ శివలింగాన్ని మీరు చూసినా చిన్నగా ఒక గదిలా కనిపిస్తూ ఉంటుంది మనకి. ఆయా శివలింగాలకి ఈ ఋషి ప్రతిష్ఠించారని, కపిల మహర్షి ప్రతిష్ఠించిన లింగం అని చెప్తుంటారు. ఇలా ప్రతిదీ ఏదో ఒక ఋషి ప్రతిష్ఠించాడు అని మీకు అక్కడ పురాణం చెప్తూ ఉంటుంది.
అంటే శివుని యొక్క ఆ స్థితిని మేము చూడాలి అని అనుకున్నటువంటి వారు ఆ ప్రయత్నంలో ఇక్కడికి వచ్చి, మనం ఏం చేస్తాం, రోజు ఏదైనా నేర్పించాలనుకోండి, మనం ఏం చేస్తాం, ఒక ఆశ్రమం లా నిర్మించుకొని, ఒక ఇల్లు నిర్మించుకొని మీరు వచ్చి ఇక్కడ ఉంటుంటే నేను నేర్పిస్తాను అని అంటాం. అంతే కదండి. నేను రోజు మీ ఇంటికి వచ్చి నేను నేర్పించలేను కదా. నేను ఏదైతే స్థితిని అనుభవించానో ఆ స్థితిని మీరు అనుభవించాలి అని అనుకున్నప్పుడు దానికి ఎక్కువ సమయం పట్టచ్చు, సాధనలో ఎక్కువ కాలం గడపాల్సి రావచ్చు. అందుకని ఏం చేస్తాము, మా దగ్గరికి వచ్చి ఉంటే మేము నేర్పిస్తామని చెప్తాం. అలాగా ఈ శివుని ఉన్నటువంటి ఈ ప్రాంతానికి వీళ్ళందరూ వచ్చేసి ఆ అనుభూతిని, అనుభవాన్ని నేను పొందాలి అని అనుకున్నారు. ఆ శివుని పొందినటువంటి ఆ అనుభూతి వర్ణనాతీతం, ఒక అద్భుతమైనటువంటి ఒక ఎక్స్పీరియన్స్ ఆయన పొందాడని ఆయన చూస్తుంటే తెలుస్తుంది అని ఋషులందరూ కూడా వచ్చి ఇక్కడ చేరి ఆ స్థితిని పొందడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అలా వాళ్ళు చేసేటువంటి ప్రయత్నంలో ఇక్కడే ఉండిపోయారు. ఆ ఉండిపోయినటువంటి వాళ్ళ నివాసాలే ఈ ఆలయాలు. అంటే మనము శివుడి ఇంట్లో అలానే శివస్థితిని పొందడానికి వచ్చినటువంటి మహా మహా ఋషులు, మన సంస్కృతి ఏర్పడటానికి కారణమైనటువంటి మహర్షులు నివాసం ఉన్నటువంటి ఇండ్ల మధ్యలో మనం తిరుగుతూ ఉన్నాం. మనం కేవలము ఎవరో కట్టిన గుళ్ళలో తిరుగుతూ ఉండట్లేదు. పూజారులు పూజలు చేస్తున్నటువంటి అయ్యో గుళ్ళలోకి మనం వెళ్ళి రావటం లేదు. మనము ఋషుల యొక్క నివాసాల్లో వాళ్ళు స్థిరంగా ఇక్కడే ఉండిపోయి సాధన చేసినటువంటి ఆ యొక్క నివాసాలలోకి వెళ్ళి మనం వస్తూ ఉన్నాం. అవే గుళ్ళు. మీరు సాధారణంగా మీరు ఇండ్లలో ఏదైతే ఇండ్ల మధ్యలో మీరు గుళ్ళకి వెళ్తూ ఉంటారు, ఆ గుళ్ళకి వెళ్ళొచ్చినట్టుగా మీరు ఈ ఆలయాల్లోకి వెళ్ళొచ్చుంటుంటే మీరు అనుభూతి చెందలేరు. మీరు ఒక్కొక్క ఆలయాన్ని మీరు దర్శనం చేస్తూ ఉంటే, ఈ ప్రాంతంలోకి వెళ్ళినప్పుడు ఒక్కొక్క శివలింగాన్ని దర్శనం చేసుకోవడానికి మీరు వెళ్తూ ఉంటే, ఇది ఖచ్చితంగా ఏదో ఒక ఋషి తను దీర్ఘకాలము దీక్ష పట్టి ఏదో సాధన చేస్తూ ఇక్కడ ఉండిపోయినటువంటి తన నివాసంలోకి నేను వెళ్తున్నాను అనే స్పృహ మీకు వచ్చిందనుకోండి, అప్పుడు మీరు కాశీలో ఉన్నారని మీకు అర్థం అవుతుంది, మీ అంతరంగానికి అర్థం అవుతుంది. నేను శివుడు చాలా ఇష్టంగా శక్తివంతమైనటువంటి ఒక జామెట్రీలో దీన్ని నిర్మాణం చేసుకుని ఉంటే, ఆయన శక్తివంతమైన ఇంట్లో నేను సంచరిస్తున్నాను అనని మీకు అనిపిస్తే అప్పుడు మీకు అంతరంలో అనుభూతి కలుగుతుంది, నేను కాశీలో ఉన్నానని. చూడండి, మీరందరూ టికెట్ పెట్టేసి ప్యాలెస్లు కట్టుకుని ఉన్నట్టు, ప్యాలెస్లు రాజులు ఇక్కడ బ్రతికి ఇక్కడే జీవించి వెళ్ళిపోయారన్న ప్యాలెస్లకు వెళ్ళి మీరు చూస్తూ ఉంటారు అన్ని, ఓహో రాజు ఇంత వైభవంగా జీవించాడా అని. మైసూర్ ప్యాలెస్ చూసి అమ్మో ఎంత గొప్పవాడు రాజు అని అనుకుంటూ ఉంటాం. గోల్కొండ కోటకు వెళ్ళి ఇక్కడ రాజు ఇది బెడ్రూమ్ అట, ఇది రాణి సేదతీరే ఇల్లట, ఇది చూసి ఆహా అని అనుకుంటూ ఉంటాం. శివుడు ఆయన కేవలం గొప్ప గొప్ప గదులు కట్టుకోవటం కాదు, శివుడు తనున్నటువంటి నివాసాన్ని, ఆ చుట్టూ ఆ పరిసరాల మొత్తాన్ని తను ఒక శక్తి వలయంలోకి తీసుకురావడానికి శక్తి ప్రతిష్టలు చేసుకొని కూర్చున్నటువంటి ప్రాంతం ఇది. భవిష్యత్తులో ఈ ప్రాంతాన్ని అల్టిమేట్ గోల్ కోసము వచ్చేటువంటి అంతిమమైనటువంటి ఒక అనుభూతిని పొందడం కోసం వచ్చేటువంటి సాధకులు ఇక్కడికి వస్తారు. వారికి సహాయంగా ఉండేటువంటి ఒక శక్తి వలయాన్ని నేను ఇక్కడ సృష్టించాలి అని చెప్పేసి అటువంటి ఒక శక్తి వలయాన్ని సృష్టించి, చూడండి, మీరు పిండి తీసుకుని మీరు కొన్ని గీతలు ఇలా గీస్తే అక్కడ ఆ గీతల్లో కూడా శక్తి పోగవుతుంది. మీరు ఒక వస్తువుని ఇక్కడ ఇలా పెట్టేశారనుకోండి, ఇది గుండ్రంగా ఉండేటువంటి ఒక షేప్లో ఉన్నది అని అంటే అక్కడ శక్తి ఒకలాగా పోగవుతూ ఉంటుంది, ఆ ప్రాంతంలో ఒక శక్తి పోగవుతుంది. మీరు ఇలా స్థిరంగా కూర్చొని ఉన్నారనుకోండి, మీకు మీ చుట్టూ ఒక శక్తి పోగవుతూ ఉంటుంది క్రమంగా. ఏదైనా ఒకటి స్థిరంగా ఒక దగ్గర ఉండి ఆ స్థిరంగా ఉన్న దాని చుట్టూ ఒక శక్తి పోగవుతూ ఉంటుంది. ఆ శక్తి ఒక దివ్యమైనటువంటి శక్తిగా ఉండాలి అని దానికి తగినటువంటి ఒక నిర్మాణాన్ని, శివుడు ఆ యొక్క దివ్య శక్తులు పోగయ్యేలాంటి ఒక జామెట్రీని తయారు చేసి ఇక్కడ కాశీ అనే నిర్మాణం చేశారు. ఇప్పుడు ఈ ప్రాంతంలో ఒక దివ్య శక్తి మాత్రమే పోగవుతూ ఉంటుంది, ఇంకోటి పోగవుతుంది. మీరు తీపి పదార్థాలు పెడితే ఈగలు చీమలు పోగవుతూ ఉంటాయి. వేరే వేరే వస్తువుల్ని, ఆ వస్తువులు తిని జీవులు మాత్రమే వస్తూ ఉంటాయి, వేరే రావు. అలానే ఇక్కడ ఏర్పరిచినటువంటి ఈ యొక్క యంత్ర ప్రతిష్టలు ఏవైతే ఉన్నాయో అవి యోగులకి సహాయం చేసే విధంగా ఆ యొక్క యంత్రాల ప్రతిష్ట జరిగింది. అందుకే కాశీ ఒక ప్రాంతం వరకే కాశీ, అంతా కాశీ కాదు. ఇక్కడ ఉండేటువంటి 16 క్రోసుల ప్రాంతం మాత్రమే కాశీ అని అంటారు, మిగతా మొత్తాన్ని కాశీ అనరు. ఎందుకనంటే ఆ ప్రాంతము వరకు యంత్రాల ప్రతిష్ట జరిగింది. ఆ క్షేత్రములోకి ఎవరైతే వస్తారో వారు శక్తిని అనుభూతి చెందుతూ ఉంటారు. అటువంటి ఒక నిర్మాణము ఇక్కడ కాశీలో జరిగింది. ప్రస్తుతము మనము అటువంటి శక్తి వలయంలో మనం ఉన్నాం. శివుడు నిర్మాణం చేసినటువంటి ఒక మహాశక్తి వలయంలో మనం ఉన్నాం. ఇప్పుడు ఇది మీరు అనుభూతి చెందితేనే అప్పుడు కాశీని చూసినట్టు. ఓకే, ఈలోపు మీరు చూసింది ఏంటి అని అంటే కాశీ అని అందరూ చెప్తూ ఉన్నటువంటి ఒక ప్రాంతాన్ని మీరు చూశారు, కానీ నిజంగా కాశీని చూసినట్టు కాదు. నన్ను అడిగారు, కాశీకి వచ్చిన వాళ్ళందరికీ మోక్షం వస్తుందా అని. కాశీకి వచ్చిన వాళ్ళందరికీ మోక్షం రాదు, కాశీని అనుభూతి చెందిన వాళ్ళకి మోక్షం వస్తుంది. ఎలా అనుభూతి చెందుతాము అన్నప్పుడు దానికి సమాధానము సాధనే, ఇంకొకటి లేదు. ఆ అంతరంగములో నువ్వు ఆ శక్తిని అనుభూతి చెందగలిగితే, నువ్వు ఎక్కడి నుంచి అయితే వచ్చావో అక్కడ ఆ ఇల్లు, ఆ వాతావరణము, ఈ ప్రాంతము ఒకలాగానే అనిపిస్తుంది అనుకోండి, మీ కాశీ అనుభవంలోకి రాలేదు అని అర్థం. మీరు ఇతరత్ర పుణ్యక్షేత్రాలకు వెళ్ళినప్పుడు ఆ పుణ్యక్షేత్రాలలో గుళ్ళన్నీ చూసి వచ్చినప్పుడు మీకు ఒక గుళ్ళకి వెళ్ళాము అనే అనుభూతి ఏదో ఉంటుంది కదా, ఆ అనుభూతి మాత్రమే మీరు పొందుతూ ఉండుంటే మీకు కాశీ ఇంకా మీరు చూడలేదు అని అర్థం. కాశీని నిజంగా అనుభూతి చెందాలి అని అంటే ఆ శక్తి వలయాన్ని, ఆ భవంతిని మనం చూడగలగాలి అని అంటే శివుడు నిర్మాణం చేసినటువంటి ఆ శక్తివంతమైనటువంటి మాయా భవంతిని మనం చూడాలి అని అంటే మనము ఆ యొక్క ఆ శక్తి వలయంగా ఉన్నటువంటి ఆ శక్తిని మనం చూడాలి అంటే మనము శక్తివంతంగా మారాల్సిందే తప్ప ఇంకొక మార్గం లేదు. ఇప్పుడు మనం చూడగలిగేటువంటి అన్నీ కూడా మన శక్తికి అందుబాటులో ఉన్నాయి, చూడగలుగుతున్నాం. కానీ శివ మాయాశక్తి ఏదైతే ఉందో ఆ మాయాశక్తితో నిర్మాణం చేసినటువంటి ఆ యొక్క కాశీని మనం అనుభూతి చెందాలి అని అంటే మనం ప్రస్తుతం ఉన్న ఈ మనసు ప్రస్తుతం ఉన్నటువంటి మన శక్తి సరిపోదు, దాన్ని కొంచెం షిఫ్ట్ చేయాలి. మనమందరం ఇక్కడికి ఎందుకు పోగామో అని అంటే ఆ యొక్క మనం చూసే ఆ దృష్టి కోణాన్ని షిఫ్ట్ చేయటం కోసము మనం ఇక్కడికి పోగయ్యాం. ఈ 3 రోజుల పాటు మనము ఆ యొక్క దృష్టి కోణాన్ని మార్చటం కోసము మనం ప్రయత్నం చేస్తాం. మనం చూసేటువంటి ఆ చూపు, ఆ యొక్క కోణము మారటం కోసం మనం ప్రయత్నం చేస్తాం. అందుకు రెడీగానే ఉన్నారా? అవగాహన ఏం కలగాలి అని అంటే, మనము శివుడి యొక్క నివాసంలో ఉన్నాం అని అంటే మనం ఎలా ఉంటాం? ఒక పెద్ద మనిషి ఉన్న ప్రాంతంలో మనం ఎలా ఉంటాం? మనకి ఒక సరెండర్నెస్ కావాలి. మీరు ఎవరైనా అయి ఉండనివ్వండి, ఎంత గొప్పవారైనా అయి ఉండండి, ఆ గొప్పతనం కంటే శివస్థితి చాలా గొప్పది. మీరు ఎంత జ్ఞానవంతులైనా అయి ఉండనివ్వండి, ఆ జ్ఞానము కంటే శివస్థితి చాలా గొప్పది. మీరు ఎంత ధనవంతులైనా అయ్యుండనివ్వండి, ఆ ధనవంతుల కంటే శివస్థితి చాలా గొప్పది. అటువంటి ఆ స్థితిని పొందడానికి మన స్థితిని మనం మోస్తూ ఉంటే అది సాధ్యపడదు. ఓకేనా? కాబట్టి నేను శివుని యొక్క నివాసములో ఉన్నాను. శివుడు ఈ నివాసంలో ఏ ప్రాంతంలో ఎలా అయినా సంచరిస్తూ ఉండుండొచ్చు. మనము అత్యున్నతమైనటువంటి ఒక దైవము, అత్యున్నతమైనటువంటి సృష్టిలో అత్యున్నతమైన శక్తివంతుడు ఈ చుట్టూ సంచరిస్తూ ఉంటే, మన మధ్య సంచరిస్తూ ఉంటే, ఆ సమయము మనం ఎలా వ్యవహరించాలో ఆ వ్యవహారం మనకి తెలిసి ఉండాలి.
అది మీరు ముందుగా ఆ నియమాన్ని ఆచరించడం నేర్చుకోవాలి. మీరు ఇక్కడ కూర్చుని మీ సాధారణమైన మాటలు, సాధారణమైన ఆలోచనలు మీరు చేస్తూ ఉండేటట్టయితే ఇది ప్రయోజనం లేని ప్రయాణంలా ఉంటుంది. అందుకే ఇక్కడే శివుడు కూర్చొని ఉంటే ఇక్కడి నుంచి మీ ఫ్రెండ్నో ఎవరినో పెద్దగా అరవరు, ఎందుకంటే పెద్ద ఆయన ఉన్నారు పక్కన. అశ్రద్ధగా ఒక్క ప్రవర్తన మీరు చేయరు. మీ కదలికలో కావచ్చు, మీ మాటలో కావచ్చు, మీ ఆలోచనలలో కావచ్చు. మీ ప్రతి ఆలోచనని చదవగలిగే ఒక పెద్ద మనిషి అక్కడ కూర్చొని ఉన్నాడు అనుకోండి, మీరు ఎలా ఆలోచించాలి? మీ యొక్క ప్రతి కదలికని చాలా భక్తితో మీరు వ్యవహరించగలిగితేనే, కదిలించగలిగితేనే మీరు ఆ పెద్ద ఆ దైవానికి, ఆ శక్తికి మీరు అనుసంధానం కాగలుగుతూ ఉంటారు. మీ మాటలోనూ, మీ కదలికలోనూ, మీ ఆలోచనలలోనూ మీరు మార్పు తెచ్చుకోకుండా మనము ఇక్కడ ఉండేటువంటి మహాశక్తిని మనం అనుభూతి చెందలేము. అంతటా వ్యాపించినటువంటి మహాశక్తివంతమైనటువంటి ఆ యొక్క శివ చైతన్యాన్ని మనం అనుభూతి చెందాలి అని అంటే దానికి తగ్గ అవకాశాన్ని ఋషులందరూ ఇక్కడ కల్పించి ఉంచారు. మనం చేయాల్సిందల్లా మన ప్రయత్నాన్ని మనం పూర్తిగా చేయటం. అటువంటి ఆ ప్రయత్నంలో మొట్టమొదటి నియమం ఏంటి అని అంటే, మీరు శివుడు ఈ క్షణం మీ పక్కన ఉన్నాడు, మీరు ఎలా ప్రవర్తించాలో దాన్ని మీరు కరెక్షన్ చేసుకోండి. శివుడే పక్కన ఉంటే మీరు ఎలా ప్రవర్తిస్తారో అది మీరు ప్రవర్తించడానికి ప్రయత్నం చేయండి. మీలో ఉన్న లోపాలను మీరు సరిచేసుకుంటూ ప్రవర్తించాల్సి వస్తుంది. చూడండి, మనందరికంటే తెలివైన వాడు శివుడు, మనందరికంటే గొప్పవాడు ఆ శివుడు. ఆ యొక్క ఆ మహాదైవాన్ని మనము ప్రీతిపరచాలి అని అంటే, ఆయన మనిషిగా మనం మారాలి అని అంటే మనకి ఆ మాత్రం వినయం లేకుండా జరగదు.
వినయం లేని దగ్గర అహంకారం రెచ్చిపోతూ ఉంటుంది. ఎందుకునంటే నేనేదో గొప్పవాడిని అని, నేనేదో అన్నీ తెలిసిన వాడిని అని. ఏం తెలిసినా ఉపయోగం లేదు శివుడితో కలిసిపోకపోతే. ఏమి ఉన్నా ఉపయోగం లేదు శివుడితో కలిసిపోకపోతే. అటువంటి ఆ యొక్క స్థితిని మీరు అనుభూతి చెందుతూ ఉండండి. కేవలం ఇదొక్కటే నియమం ఇక్కడ. వాస్తవానికి ప్రత్యేకంగా సాధనలు అంటూ ఏం లేవు. కాశీలో కూర్చొని సాధన చేయటానికి, సాధనలు చెయ్యమని ఎవరు చెప్పలేదు.
ये कृपया ध्यान दें, यदि हमारी आवाज़ सुन रहे हैं तो सुशीला
కేవలము మీరు శివుడి యొక్క నివాసములో, శివుడి యొక్క ప్రత్యక్ష,
देवी आपके पति जगदेव शाह, सुशीला देवी शाह, आपके पति जगदेव शाह जो पुलिस हैं,
ఆయన ప్రత్యక్షములో మీరున్నారు అనే ఒక స్థితిని మీరు అనుభూతి చెందటమే సాధన. దానికి తగినట్టుగా మిమ్మల్ని మీరు మలుచుకోవటము అనే దాంట్లో నిరంతర ప్రయత్నం కావాలి.
सरलाई जिला से, आपका इंतजार जज साहब से कर रहे हैं।
నిరంతర ప్రయత్నము సాగకుండా మీరు మళ్ళీ జారిపోతూ ఉంటారు.
ध्यान रखिए, सुशीला देवी शाह,
ఇక్కడి నుంచి మీకు బ్రేక్ ఇచ్చాననుకోండి ఒక 10 నిమిషాలు,
आपके पति जगदेव शाह आपका इंतजार जज साहब से कर रहे हैं।
వెంటనే మీరు ఏ ఊరు నుంచి వచ్చారు,
यदि हमारी आवाज़ सुन रहे हैं तो आर करके इनसे मिलिए।
మీరు ఎప్పటి నుంచి చేస్తున్నారు, నాకు ఏ అనుభవంలో రాలేదు, మీకు ఎలా వస్తుంది అనుభవం, ఇలాంటి కబుర్లలో పడిపోతారు కదా. మీరు గమనించండి, ఈమె గురించి తెలుసుకోవటానికి కాదు నేను వచ్చింది,
ये है सुशीला देवी जो बरनपुरी
వాళ్ళ ఆస్తి గురించి తెలుసుకోవటానికి కాదు నేను వచ్చింది, వాళ్ళకున్న తెలివితేటల గురించి తెలుసుకోవటానికి కాదు నేను వచ్చింది, నేను శివుణ్ణి తెలుసుకోవటానికి వచ్చాను.
सरलाई की रहने वाली है। आपका इंतजार आपके पति जगदेव साहब कर रहे हैं।
ఆ ప్రయత్నము మానేసి మీరు చేసే ప్రతి పని
आप आ करके जल्दी से इनसे मिलना।
మీ అంత మూర్ఖులు ఇంకొకళ్ళు ఉండరు ఈ ప్రాంతంలో. మూర్ఖులుగా ఉందామా, యోగులుగా ఉందామా?
कृपया ध्यान दें,
యోగులుగా ఉన్నాం.
యోగిగా ఉండేవాడు శివుని తెలుసుకునే ప్రయత్నం చేస్తాడు, మూర్ఖంగా ఉండేవాడు పక్క వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఉంటాడు.
सारे बच्चों अपने सामान की सुरक्षा
అందుకనే నన్ను అడిగిన ప్రశ్నకి అందరికీ మోక్షం వస్తుందా కాశీ అంటే అందరికీ రాదు.
किसी
కాశీలోకి వచ్చిన అందరికీ మోక్షం వస్తుందని మనము చెప్పుకోవడానికి బాగుంటుంది, కానీ అందరికీ రాదు.
न जाए।
ఎవరైతే శివుణ్ణి తెలుసుకోవాలనే ప్రయత్నం చేస్తూ ఉంటారో వారికి మాత్రమే మోక్షం సిద్ధిస్తుంది.
ये बैठने का प्रयास जगह पर है, स्नान करते हुए को मौका दीजिए, आप
ఈ ప్రయత్నంలో మీరు కొంచెము కదిలినా, ఇక్కడ ఉండగా మీకు నేను అత్యున్నతమైనటువంటి శివ అనుభూతిని నేను పొందాలి అనేటువంటి ప్రయత్నం వైపు ఒక్క అడుగు పడినా ఇది జీవితంలో మిమ్మల్ని చాలా ఉన్నతమైన స్థితికి తీసుకువెళ్ళిపోతుంది.
ये ले रहे हैं, इधर प्रस्थान करते रहिए।
ప్రయత్నం అంటూ జరగకపోతే మీరు యథావిధిగానే ఉంటారు. అనేక విషయాలు తెలుసుకుని చాలా విషయాలు తెలిసిన వాళ్ళుగా చచ్చిపోతారు. అంతకు మించి వేరే గొప్పగా ఏం జరగదు.
ఇక్కడ మనము ఏ విషయాలు తెలుసుకోం కొత్తగా, మన అనుభూతిని మాత్రమే పెంచుకుంటూ వెళ్తాం. ఇక్కడ ఏ జ్ఞానము తెలుసుకోవటానికి లేదు, కేవలం అనుభవించడానికి మాత్రమే ఒకటి ఉన్నది. ఆ అనుభవించేది, అనుభూతి చెందే విషయము శివ అనే అత్యున్నతమైనటువంటి అనుభూతి. మీరు మీ మాటలకి అతీతమైనటువంటి ఒక అనుభూతిని అనుభూతి చెందే ప్రయత్నం చేయండి. మౌనంలో అది చాలా అపారంగా అనుభూతి కలుగుతుంది. కాబట్టి మౌనాన్ని ధరించండి. రెండవది, మీ కళ్ళకి కనపడేదానికి అవతల ఒక అందమైనటువంటి ప్రపంచం ఉంది. అదే నిజమైన కాశీ, అదే శివుని నివాసము. దానిని చూసే ప్రయత్నం చేయండి. మీ చర్మచక్షువులను చీల్చుకొని మీరు బయటికి రావటానికి ప్రయత్నం చేయండి. మాంసపు ముద్దల్లా ఉన్నటువంటి ఆ కళ్ళని మాత్రమే కాదు, దాని అవతలున్నటువంటి దృష్టికోణాన్ని తెరిచే ప్రయత్నం చేయండి. ఒక అందమైన శక్తి ప్రపంచం ఒకటి కనబడుతూ ఉంటుంది. దాన్ని అనుభూతి చెందుతూ ఉండటానికి ప్రయత్నం చేయండి. మీరు వినే ఈ సాధారణ శబ్దాలకి అవతల దివ్య శబ్దాలు ఏమో ఇక్కడ వినబడుతూ ఉన్నాయి. ఆ యొక్క దివ్య శబ్దాలను వినే ప్రయత్నం చేయండి. ఈ చుట్టూ ఉండే శబ్దాలని, మనుషుల మాటలని కాదు. వీటన్నిటినీ ప్రస్తుతం మీరు ఉపయోగిస్తున్న సాధారణ విషయాల కోసం ఉపయోగిస్తున్న వీటిని దివ్యమైన అతీతమైన విషయాలను అనుభూతి చెందడం కోసం మీరు ఉపయోగించే ప్రయత్నం చేయండి. ఇది కాశీ యాత్రకి పూర్తి ప్రయోజనాన్ని.